రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయగమాని నువ్వారగించగారారా. అల్లరి చేయగమాని నువ్వారగించగారారా. రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి. నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా. Thank you. Thank you so much for watching. Thank you all.